నెల్లూరు జిల్లాలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే అల్లూరు జగజ్జనని పోలేరమ్మ జాతర ఘనంగా ప్రారంభమైంది. సంక్రాంతి పండుగకు ముందు వచ్చే మంగళవారం అల్లూరు గ్రామదేవత పోలేరమ్మ గ్రామోత్సవం నిర్వహించడం ఆనవాయితీ. విశిష్ట ప్రాచుర్యం పొందిన గ్రామదేవత పోలేరమ్మ తిరునాళ్లకు రెండు రోజుల ముందు నుంచి అల్లూరు కోలాహలంగా మారింది. నెల్లూరు జిల్లా అల్లూరులో గ్రామదేవత పోలేరమ్మ గ్రామోత్సవం ప్రారంభమైంది. పోలేరమ్మ జాతర ఘట్టాలకు విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. అల్లూరు పట్టణం కోలాహలంగా ఉంది. నెల్లూరు జిల్లాలో అల్లూరిది ప్రత్యేక స్థానం. పోలేరమ్మ స్వయంభూగా వెలసిన ఈ డెల్టా ప్రాంతంలో అత్యధిక ఆయకట్టు సాగయ్యే ప్రాంతం ప్రసిద్ధి. గడిచిన నాలుగేళ్ల నుండి వర్షాలు విస్తారంగా పడి రైతులు పచ్చగా ఉండడంతో అమ్మవారి ఉత్సవాలు మరింత ఘనంగా నిర్వహిస్తున్నారు. అతివృష్టి, అనావృష్టి, అంటువ్యాధులు ప్రబలిన ముందు గ్రామదేవతనే శరణ కోరుతారు. అల్లూరులో గ్రామదేవతగా స్వయంభూగా వెలసిన పోలేరమ్మకు ఏడు వందల సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ప్రతి ఏటా సంక్రాంతి ముందు వచ్చే మంగళవారం ఘనంగా గ్రామోత్సవం నిర్వహిస్తారు. ఈ క్రమంలో మంగళవారం ఉదయం ఆరు గంటలకు అమ్మవారికి ప్రత్యేక ఆభరణాలతో అలంకరించి భక్తులకు ప్రత్యేక దర్శనాన్ని ఏర్పాటు చేశారు. ఆరున్నర గంటలకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఏడు గంటల నుండి నిరంతరం దర్శనం కల్పించారు. ఎనిమిది గంటలకు పోతురాజుల దగ్గర అమ్మవారి సిద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ నిర్వాహకులు మేడ అశోక్ కుమార్ మాట్లాడుతూ మంగళవారం ఉదయం ఐదు గంటల నుండి అమ్మవారికి మేలుకొలుపు పోలేరమ్మ గ్రామోత్సవం ప్రారంభమైందని తెలిపారు. ఈ ఉత్సవానికి రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారన్నారు.
ఆ తల్లిని దర్శించుకుంటూ భక్తులందరూ కూడా ఆ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆ తల్లిని కనులారా విందుగా చూస్తూ ఆ తల్లి కృపా కటాక్షాలని అందుకుంటూ తీర్థప్రసాదాలు స్వీకరిస్తూ ముందుకు సాగుతుంది. ఈ కార్యక్రమం ఇప్పుడే రాష్ట్రం నలుమూలల, ప్రపంచ నలుమూలల నుంచి కూడా ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ ఆ కుటుంబ సభ్యులతో కూడా దర్శనానికి రావడం జరుగుతూ ఉంది. కార్యక్రమం సాయంత్రం ఉత్సవ ఊరేగింపుతో మొదలై అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, జానపద కార్యక్రమాలతో ఉత్సవ కార్యక్రమం రాత్రి పదకొండు గంటలకు మొదలై పదవ తారీఖు సాయంత్రం పది గంటల వరకు కూడా ఈ ఉత్సవ కార్యక్రమం జరుగుతుంది.